హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలా మంది ఎదురు చూస్తున్నట్లుగానే రైతులకు సంబంధించి పంట పెట్టుబడి సాయం ఏదైతే రైతు భరోసా అనేది ఎప్పటి నుంచి అందించబోతున్నారో, అసలు ఈ సీజన్లో రైతు భరోసా రిలీజ్ చేస్తారా చేయరా? ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలకు సంబంధించినటువంటి గ్రామ సర్పంచ్, వార్డు మెంబర్లకు సంబంధించిన నామినేషన్లు మొదటి దశ వేయడం, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ అభ్యర్థులు, వార్డులు, గ్రామ సర్పంచ్ అభ్యర్థులు కూడా పూర్తి స్థాయిలో కూడా ముఖ్యంగా ఉపసంహరణ విత్డ్రాలు అయితే చేసుకున్నారన్నమాట. పార్టీలకు సంబంధించి ఏదైతే ఉన్నాయో అభ్యర్థుల గుర్తులు కూడా కేటాయింపులు అయితే జరిగినట్టు తెలుస్తుంది. అయితే ఈ తరుణంలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండో విడత సంబంధించిన నామినేషన్లు కూడా కంప్లీట్ కావడం జరిగింది. అయితే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి రైతు భరోసా అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక ఏదైతే వానాకాలం సీజన్లో అమలు చేశారు. ఇప్పుడు యాసంగి సీజన్ అనేది ప్రారంభం కావడం జరిగింది. వాస్తవానికి రైతులకు సంబంధించి రైతు భరోసా అయితే నిధులు జమ చేస్తారా లేదా, ఎప్పటి నుంచి జమ చేస్తారు, ఈసారి 6,000 రూపాయల బదులుగా 7,500 రూపాయలు అనేది జమ చేయనున్నారా, సో ఎంత మొత్తంలో ఎవరెవరిని తొలగించడానికి అవకాశాలు అయితే ఉంది, దీనికి సంబంధించి ఎప్పటి నుంచి ఇవ్వనున్నారు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే మరొక వారం రోజుల టైం కూడా లేదు మరి ఏదైతే ఎలక్షన్ సమయం. సో ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఆశగా ఎదురు చూస్తున్నారు. డిసెంబర్ నెల రానే వచ్చింది. సో మరి ఎప్పటి నుంచి డబ్బులు అనేది జమ చేయబోతున్నారు, దానిపైన ఒక కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా చేద్దామండి. చిన్న అప్డేట్ అయితే వచ్చిందండి. ముఖ్యంగా 10,000 సంవత్సరాల క్రితం భారతదేశంలో వ్యవసాయం ప్రారంభమైన చరిత్ర అయితే చెప్పుకుంటుంటాం కదా. గతంలో ఎన్నడూ లేని విధంగా వ్యవసాయ విత్తనాల ఉత్పత్తి చేసేది, కానీ విత్తనాలు కొనుగోలు చేయలేదు. సో ఇప్పుడు ముఖ్యంగా కానీ హరిత విప్లవం తర్వాత హైబ్రిడ్ విత్తనాల పేరుతో విత్తనాల అమ్మకం, దిగుమతి కూడా, కొనుగోలు, అమ్మకాలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. గత 20-25 సంవత్సరాల క్రితం ప్రతి రైతు కూడా ఇల్లు ఒక విత్తన భాండాగారంగా అప్పుడు రైతులు పండించిన పంటలో కొంత భాగాన్ని, మంచి భాగాన్ని విత్తనాలుగా నిల్వ చేసుకొని అదే విత్తనాలు మళ్ళీ కూడా పెట్టుబడి లేని అంటే వ్యవసాయం చేసేవారు. అయితే ఇప్పుడు మొత్తం మారిపోయింది, ట్రెండ్ మొత్తం మారిపోయింది. కాబట్టి కార్పొరేట్ విత్తన కంపెనీలు క్రమంగా విత్తనాలు అయితే కొనుగోలు చేస్తున్నాయి. ఏ చిన్న పంట వేయాలన్నా విత్తనాల కంపెనీలపైన ఆధారపడి భారతదేశ వ్యవసాయ రంగం అయితే నడుస్తుందనడం అతిశయోక్తి లేదు. సో ఇందుకు సంబంధించి ముఖ్యంగా ఏదైతే సీడ్ బిల్లు ఎవరి కోసం ఏంటనేది కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇవన్నీ కూడా ఎందుకంటే ఒక విత్తన కంపెనీ వరి నకిలీ విత్తనాల్లో సుమారు 45 మంది రైతులు ఇలా 100 ఎకరాల్లో వరి పంట వేస్తే ఒక ఎకరాకు 30 క్వింటాల దిగుబడి రావాల్సి ఉండగా నకిలీ విత్తనాలతో ఎకరానికి 6 నుంచి 7 క్వింటాల దిగుబడి మాత్రమే రావడంతో రైతులు ఆత్మహత్య శరణమని లబోదిబో అంటున్నారు. ఈ నకిలీ విత్తనాలు పంట దిగుబడి రాలేదని ఎవరికి ఫిర్యాదు చేయాలో, ఎవరికి మొరపెట్టుకోవాలో కూడా సరైన వ్యవస్థ లేకపోవడంతో నష్టపోతున్నారు. సో ఇవన్నిటిని కూడా అరికట్టే విషయంలో కేంద్ర వ్యవసాయ శాఖ విత్తన బిల్లు 2025 డిసెంబర్ 11 రైతులకు, రైతు సంఘాలకు సూచన చేయాల్సిందిగా కేంద్ర ప్రభుత్వం డ్రాఫ్ట్ బిల్లును పబ్లిక్ డొమైన్లో అయితే పెట్టిందనమాట. సో దీనివల్ల ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారనమాట. సో నిజమైన ఎవరైతే సాగు చేస్తారో వారికి నకిలీ విత్తనాలు కాకుండా వారికి ఏదైతే మెరుగైనటువంటి ఫలితాలు ఇచ్చే విధంగానే ఈ బిల్ అనేది ఉండబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట రైతులకు సంబంధించి. ఎందుకంటే ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో సన్న వడ్లకు కూడా రైతులకు ఏదైతే బోనస్ డబ్బులు కూడా అందజేస్తున్నారు కదా. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. రైతులకు మరో గుడ్ న్యూస్ రావడం జరిగిందండి. వివరాలు చూసినాక రైతు భరోసా అనేది తెలుసుకుందామండి. సో ముఖ్యంగా ఏదైతే భూ ఆధార్ కార్డులపైన తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అసలు ఇవి ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ క్రమంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సంచలన ప్రకటన అయితే చేశారన్నమాట. సో గతంలో ఏ భూమి ఉన్నా అంటే ప్రభుత్వానికి సంబంధించి అన్ని రకాల భూములు, రైతులకు సంబంధించి అన్ని రకాల భూములు ధరణిలో అయితే ఉండేవి కదా. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఏం చేస్తున్నారంటే భూ ఆధార్ కార్డులు అనేది సిద్ధం చేశామని చెప్తున్నారు. ఇవి తీసుకోవాలన్నమాట తప్పనిసరిగా రైతులందరూ కూడా. స్థానిక ఎన్నికలకు సంబంధించి 3 దశల్లో 11, 14, 17 తేదీలు అయితే జరిగిపోతాయి కాబట్టి ఎలక్షన్లు తర్వాత అందజేస్తామని చెప్పుకొచ్చారనమాట. రెండో విడత సంబంధించి 373 నక్షలేని గ్రామాల్లో సర్వే చేస్తామని, ఎన్నికల తర్వాత భూ ఆధార్ కూడా అందరికీ కూడా అందజేస్తామని చెప్పే ప్రయత్నం చేశారన్నమాట. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చి దాదాపు 2 సంవత్సరాలు అయితే కాబోతుంది కాబట్టి ఈ సందర్భంగా 2 ఏళ్ల ప్రజాపాలనలో సో ఇక ఈ నిర్ణయాలు అనేది తీసుకున్నామనే విధంగా చెప్తున్నారు. పైలట్ ప్రాజెక్ట్ కింద నక్షలేని 5 గ్రామాల్లో భూ సర్వే చేశామని వేరే వాళ్ళు తెలియజేసే ప్రయత్నం చేశారు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే 3490 మంది సర్వేర్లకు లైసెన్స్ ఇచ్చామని చెప్పుకొచ్చారు. అదేవిధంగా ఒక్కో గ్రామానికి సర్వేర్లను అలర్ట్ చేశామని, ఏదైతే రోవర్స్ కూడా కొనుగోలు చేసి అత్యాధునిక టెక్నాలజీ ద్వారా సో ఇవన్నీ కూడా సర్వే అనే దాంతోపాటు గేట్లు ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి హద్దులు ఇవన్నీ నిర్ణయించడానికి టెక్నాలజీ వాడుకుంటున్నామని చెప్తున్నారనమాట. సో గతంలో ఏదైతే స్టాఫ్ కొరత ఉండేది, ప్రస్తుతానికైతే అలా లేదని చెప్తున్నారు. ప్రభుత్వం సరిచేస్తున్నామని, అదేవిధంగా ఏదైతే రెవెన్యూ వ్యవస్థను కూడా 59 సబ్ రిజిస్టర్లను ఆఫీసులను ఇక ఉన్న వాటికంటే అత్యాధునికంగా మెరుగుపరిచామని చెప్తున్నారనమాట. సో ఇక ధరణిలో ఏదైతే సీక్రెట్ లాకర్ కూడా ఓపెన్ చేసామని చెప్పే ప్రయత్నం చేస్తున్నారనమాట మొత్తం మీద అయితే. సో ఎందుకంటే ఏదైతే గతంలో ఉన్నటువంటి లోపాలను సరిదిద్ది భూభారతి అనేది తీసుకొచ్చామని చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారనమాట. సో మొత్తం మీద అంటే రైతులకు గతంలో చాలామందికి పూర్తి స్థాయిలో అంటే యాజమాన్య హక్కులు రాలేదన్నమాట. సో ఇప్పుడు కొత్తగా హక్కులు రావడంతో పాటు సరిహద్దులు నిర్వహణ ఇవన్నీ కూడా ప్రతి రైతు కూడా ఒక ఆధార్ కార్డు లాంటిది భూ ఆధార్ కార్డు అనేది త్వరలోనే అందించబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం ఎదురు చూస్తుంది ఆశగా. ఇటీవల కాలంలో రైతులకు సంబంధించి పంట పెట్టుబడి సాయానికి ప్రభుత్వం ఎట్టకేలకు ఆమోదం తెలియజేసింది. సో వానాకాలం సీజన్లో మనకు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 2 విడతల్లో రైతు భరోసా పైసలు అనేది రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. దాదాపు 9,000 కోట్లను 9 రోజుల్లోనే రిలీజ్ చేశారనమాట. కొత్త రూల్స్, కొత్త మార్పులు అయితే చేశారు. దీనికి అనుగుణంగానే కొంతమంది అనర్హులుగా కూడా వచ్చారనమాట. వారిని అయితే మొదట తొలగించారు. ఎందుకంటే ఫస్ట్ అనర్హులను తొలగించిన తర్వాత అర్హత ఉన్న వారికి అయితే ఇచ్చారు. ఇవన్నీ కూడా తెలిసిన విషయమే. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి సీజన్ ప్రారంభం కావడం జరిగింది. అంటే ముందుగానే మనకు గత కేసీఆర్ ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు యాసంగి సీజన్ ప్రారంభమవుతుందన్న టైంకు దాదాపు నవంబర్ చివరి వారంలోనే మనకు పైసలు అనేది 1 ఎకరం నుంచి 2 ఎకరాలు ఇలా గ్రామాల వారీగా ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలు జమ కావడం జరిగేది. కానీ పిఎం కిసాన్ పైసలు ముందుగా కేంద్రం నుంచి రావడం జరిగింది. ఇప్పటికి కూడా రైతులు ఆశగా ఎదురు చూస్తున్నారు, ఏదైతే రైతు భరోసా పైసలు అనేది జమ చేస్తారేమో అని చెప్పేసి ఆనో ఇన్నో అప్పో సప్పో చేసి మొత్తం మీద గత పంటను అమ్ముకున్న వాటిలో కాస్త పెట్టుబడి కానీ కాస్త అప్పులు కానీ ఈ రకంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెట్టిన పెట్టుబడి రాలేదని చెప్పేసి రైతాంగం కూడా ఎదురు చూస్తుంది. సో ఇప్పటికే వరి నాట్లు వేయడం, దాంతోపాటు కొత్త పంటలు అనేది ప్రారంభం కావడం ఇప్పటికే కొన్ని చోట్ల స్టార్ట్ అయ్యాయి. విత్తనాలు ఇక కూళ్ళ ఖర్చులు కూడా విపరీతంగా పెరిగిపోవడంతో రైతాంగం కూడా పూర్తి స్థాయిలో రైతు భరోసా పైసల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఈసారి రైతులకు సంబంధించి రైతు భరోసా పైసలు అనేది ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. బాండ్ల వేలం ఏదైతే ఉన్నాయో 6,000 రూపాయలు డబ్బులు అనేది నిధులు సమీకరించుకోవాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగింది అనమాట. గతంలో ఎన్నడూ లేని విధంగానే ఈసారి రైతులకు మేలు చేసేందుకు గాను ఒకేసారి దాదాపు 82 లక్షల మంది రైతులుంటే గతంలో 10 లక్షల మంది తొలగించారు. తర్వాత 1,49,00,000 ఎకరాల్లో సాగు అవుతుంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మొదటి ఎకరం 2 ఎకరాలు ఉన్న రైతులు దాదాపు 90% అయితే ఉన్నారనమాట. సో వీరికి ఈ నెల దాదాపు ఎలక్షన్ల టైం ఏదైతే ఉందో 3 విడతల్లో ఆ టైం వరకు రైతు భరోసా పైసలు అనేది రాబోతున్నట్లు, ఎందుకంటే నిధులు కూడా పూర్తి స్థాయిలో కూడా సిద్ధంగా ఉన్నట్లు అప్డేట్స్ అయితే వస్తున్నాయి అన్నమాట అధికారులు సోషల్ మీడియాలో. అయితే మరొక వాదన ఏమి బలంగా వినిపిస్తుందంటే రైతు భరోసా పైసలు అనేది ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి కొత్తగా పైసలు అనేది రిలీజ్ చేయడానికి అవకాశం లేదని అంటున్నారు. సో మొత్తం మీద ఈసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ప్రభుత్వం మరింత స్పష్టత కావాలని కోరుతున్నారు. మరి ప్రభుత్వం దీనిపైన ఎలాంటి ప్రకటన చేస్తుంది ఏంటి అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిధులకు సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ త్వరలో చేయబోతున్నట్లే ఆ అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. లేదంటే మనకు ఎలక్షన్లు అయిపోయిన తర్వాతనే నిధులు అనేది జమ అయ్యే అవకాశాలు ఉన్నట్లు సోషల్ మీడియాలో భారీగా అప్డేట్స్ అయితే వస్తున్నాయి.